పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
పుస్తక సమీక్ష మాదిరెడ్డి సులోచన గారి అగ్ని పరీక్ష నవల నవలపై మల్లారెడ్డి రామకృష్ణ గారి సమీక్ష ఉంటుంది. రామకృష్ణ గారు, మీకు ఆహ్వానం.
గురువు గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎర్రాప్రగడ శ్రీరామ్మూర్తి గారికి, ఇతర బృంద సభ్యులకి నమస్కారములతో ఈరోజు నా పుస్తక సమీక్షను నేను ప్రారంభిస్తున్నాను. ఇది మాదిరెడ్డి సులోచనారాణి గారి నవల అగ్ని పరీక్ష అనే దాన్ని ఈరోజు పుస్తక సమీక్షగా నేను మీకు చెప్పబోతున్నాను. ఆవిడ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో శంషాబాద్ గ్రామం, రంగారెడ్డి జిల్లా శంషాబాద్ గ్రామంలో ఆవిడ జన్మించారు. ఈవిడ మరణం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు హైదరాబాదులో. అయితే ఇది ఒక దురదృష్టకర సంఘటన. గ్యాస్ సిలిండర్ రాత్రి గ్యాస్ సిలిండర్ పేలి ఆ గ్యాస్ సిలిండర్ పేలుల్లో భార్యాభర్తలు ఇద్దరూ కూడా హఠాన్ మరణం సంభవించడం అప్పుడు తటస్థించిందనమాట. దీనికి చాలా మంది ఎంతగానో బాధపడ్డారు. ఈవిడ ఉపాధ్యాయునిగా పనిచేశారు, నవలలు బాగా రాసేవారు, అలాగే కథా రచయిత్రి కూడా, కథలు నవలలు అన్నీ కూడా ఈవిడ రాసేవారు. ఈవిడ భర్తతో కలిపి ఇథియోపియా, జాంబియా దేశాలకు వెళ్ళి అక్కడ కూడా ఉపాధ్యాయునిగా ఈవిడ పనిచేసేవారు. ఎక్కువ ఈవిడ రసాయన శాస్త్రం ఎక్కువగా బోధించేవారు. ఈవిడ మొదటి నవల జీవన యాత్ర, ఇది పంతొమ్మిది వందల అరవై ఐదులో పబ్లిష్ చేయబడింది. ఇంచుమించు నూట యాభై కథలు, డెబ్బై రెండు నవలలు, రెండు నాటికలు ఈవిడ రచించారు. అయితే ఇంచుమించు యద్దనపూడి సులోచనారాణి, మాదిరెడ్డి సులోచన వీరిద్దరూ కూడా ఇంచుమించు ఆ తరాన్ని ఏలినట్టే లెక్క. వీళ్ళిద్దరి నవలలో కూడా ముఖ్యంగా మహిళా లోకానికి ఎంతగానో ఉర్రూతలూగించాయి ఆ రోజుల్లో. ఈవిడ ఇంచుమించు పది నవలలు సినిమాగా రూపొందాయి. ఇంచుమించు అద్భుతం ఇది. పది నవలలు అంటే సామాన్యం కాదు. ఈ రోజుల్లో ఏ రచయిత రచయిత్రికి కూడా ఇన్ని సినిమాలు రూపొందించే అవకాశం అనేది లేదన్నమాట. అయితే ఆ రోజుల్లో తెలుగునాట నవలలు చదవడంలో ఎవరికి కూడా అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదనమాట. కానీ ఈవిడ నవలలు రాసినప్పటి నుండి నవలలను చదివింప చేసే అలవాటు చేసిన వారిలో ఈవిడ కూడా ఒకరు అని ఆ రోజుల్లో చెప్పుకునేవారు. ఎందుకంటే ఈవిడ నవల నవలలన్నీ కూడా వాస్తవ జీవిత చిత్రానికి చాలా ప్రాధాన్యతనేమో ఈవిడ ఇచ్చారు. అలాగే ఈవిడ శైలి అద్భుతం. ఇది చక్కని పదాలతోటి వధువరులను కట్టిపడేస్తుంది. అంటే చాలా చక్కని సులభ శైలిలో ఉండేటువంటి పదాలని ఈవిడ ఎంచుకొని ఆ పదాలతో నవలనేమో ఈవిడ రాశారు. ఈ నవల్లో ఎక్కువగా ఉండే ఏంటంటే అచ్చమైనటువంటి తెలుగు వాతావరణం, మానవ సంబంధాలు ఇవన్నీ కలిపి చక్కనైనటువంటి కుటుంబ కథ నవలలుగా ఈవిడ తాలూకా నవలన్నీ కూడా ఉండేవి. అగ్ని పరీక్ష నవల కూడా ఇంచుమించు అలాంటిది. ఈ రోజుల్లో మనం చూస్తుంటాం మధ్యతరగతి కుటుంబాల్లో ఎక్కువగా భేషజాలు, ఆడంబరాలు, వాటి కోసం డబ్బులు తగలేయడం ఇవన్నీ కూడా ఈ రోజుల్లో కూడా మనం చూస్తుంటాం. ఇలాంటిది ఆ రోజుల్లోనే ఎయిటీ ఎనభై దశకంలోనే ఇలాంటి నవలన్నీ కూడా ఆవిడ అప్పుడు రాసేవారు అనమాట. ఇంకా ఇప్పుడు ఇప్పటికీ మన చుట్టూ ఈ నవల్లో ఏ పాత్రలు అయితే కనబడతాయో ఇప్పటికీ మన చుట్టూ కూడా ఇలాంటి పాత్రలే మనకి కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంటాయి. అందులో అందుకే ప్రతి ఇంట్లో కూడా ఈ నవల్లో పాత్రలను తమకు అన్వయించుకొని ఆ రోజుల్లో పాఠకులందరూ కూడా ఎక్కువగా ఈ నవలని విశేషంగా ఆదరించారు. ముఖ్యంగా ఈ నవల ఎక్కువగా విశేష ప్రజాదరణ కూడా పొందుతూ పొందింది అనమాట. అంటే పాఠకులు ఈ నవలు చదువుతున్నంత వరకు కూడా పాఠకులు ఊహాలోకంలో విహరించకుండా తమ ఇంటిలో పరిస్థితులను గమనిస్తూ ఆహా మా ఇంట్లో కూడా ఎలాంటి పరిస్థితులే ఉన్నాయని చెప్పి ఆ రోజుల్లో అందరూ అనుకు మహిళా లోకం అందరూ కూడా అనుకునే విధంగా ఈ నవలలు అనేది ఉంటుందన్నమాట. అందుకే ఈ శైలిలో సులభమైన శైలిలో ఉండడం వల్ల ఎక్కువ మంది ప్రేక్షకులు ఈ నవల్ని ఆదరించారు. ఈ నవల్లో క్లుప్తంగా చెప్పాలంటే ముఖ్య కథ ఏంటంటే ఇద్దరు యువకులు, ఈ నవలంతా కూడా ఆ ఇద్దరు యువకులపైనే ఈ నవలంతా కూడా నడుస్తుంది అనమాట. ఇద్దరికి ఒకే రకమైన సమస్యలు వస్తాయి. కానీ ఒకే రకమైన సమస్య వచ్చినప్పుడు ఈ ఇద్దరు యువకులు ఎదుర్కొనేటటువంటి తీరుని ఈ నవలలో ఈవిడ చాలా అద్భుతంగా విశ్లేషణ అనేది చేస్తారనమాట. అంటే ఆ ఆ వచ్చినటువంటి సమస్యని ఎదుర్కోవడానికి వీళ్ళు ఎలా స్పందించారు, వీళ్ళ స్పందన ఏ రకంగా ఉన్నదన్నది ఈ నవల్లో ఇతివృత్తంగా మనకి చెప్తారనమాట. ఇందులో క్లుప్తంగా ఉండే కథ ఏంటంటే కోదండరామయ్య, చలపతి, రఘుపతి అనేవాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. ఈ ముగ్గురు అన్నదమ్ములు కూడా కోటీశ్వరులుగా చలామణి అవుతారు. కోటీశ్వరులు కాదు, కోటీశ్వరులుగా చలామణి అవుతుంటారు అవుతుంటారు. కోదండరామయ్య రాముడు లాంటి వాడు. అంటే తన తమ్ముల్ని కూడా ఎంతో ప్రేమగాను, ఆ తమ్ముడి తాలూకా కుటుంబాన్ని కూడా తన కుటుంబంలాగే ఎంతో ఆదరణతో అతను చూసేవాడు. ఎవరు ఏది అడిగినా సాధారణంగా ఇచ్చేటటువంటి గుణం అతనిది ఎక్కువ. తమ్ములంటే అభిమానం. అయితే ఈ లోపు వ్యసనాలకి బానిసైనటువంటి రఘుపతి అనేటటువంటి తమ్ముడు మరణిస్తే అతని పిల్లల్ని కూడా తన ఇంట్లోనే ఉంచుకొని తన పిల్లలతో పాటుగా ఆ పిల్లల్ని కూడా ఇతను చదివిస్తాడు. అలాగే ఇతని భార్య కాంతమ్మ కూడా భర్తలాగే చాలా మంచిది. ఈవిడ కూడా ఎవరు ఏది అడిగినా కాదనకుండా ఇచ్చేటువంటి మనస్తత్వం ఈవిడికి ఉంటుంది. వీళ్ళకి చాలా వ్యాపారాలు ఉంటాయి. అయితే ఆ వ్యాపారాల మధ్య వచ్చిన ఆదాయ వ్యయాలు ఎవరికి కూడా ఇంట్లో తెలియదు, ఈవెన్ తమ్ముళ్ళకి కూడా తెలియదు, భార్యకి తెలియదు. ఇతనే గుట్టుగా అవన్నీ చూస్తుండేవారు. కానీ ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అన్న సంగతి ఎవరికి కూడా తెలియదు. ప్రతిరోజు కూడా వాళ్ళ ఇంట్లో పది మంది వరకు కూడా భోజనం చేసుకుంటారన్నమాట. పిల్లల్ని కూడా ఈ జమీందారులుగా పెంచి వాళ్ళందరినీ కూడా పట్టణాల్లో ఉంచి హాస్టల్స్లో చదివిస్తూ వాళ్ళు ఎంత కావాలిస్తే అంత డబ్బులు పంపిస్తూ ఇతను ఉండేవాడు. కిరాణా షాపులో ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే, ఇప్పుడు అంటే మనకి మాల్స్ ఇవన్నీ వచ్చాయి కానీ అప్పట్లో కిరాణా షాపుల్లో పద్దులు ఉండేవి. పద్దుల పుస్తకం పెట్టుకొని వాళ్ళ ఇంటికి ఎంత వస్తువులు కావాలంటే అన్ని వస్తువులు తెచ్చుకొని ఆ పద్దు రాయించుకొని నెలాఖరులో ఆ డబ్బులన్నీ కూడా వాళ్ళు చేస్తుండేవారు. ఇప్పుడు ఆ పద్ధతి మనకి ఇంచుమించు అదృశ్యం అయిపోయినట్టే లెక్క. ఎంత ఖర్చు అవుతుందో ఇంట్లో ఆడవాళ్ళకి తెలియదు. ఆ వచ్చినటువంటి వ్యక్తి ఎంత సామాన్ తీసుకొస్తున్నాడో కూడా ఇంట్లో కూడా ఎవరూ కూడా చూసేవారు కాదు. అందువల్ల వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉందో కూడా ఎవ్వరికీ తెలియదు. ఆ ఖర్చు ఇస్తున్నాడు కాబట్టి భార్య, నాన్న ఇస్తున్నాడు అనే పిల్లలు వీరందరూ కూడా ఖర్చు పెట్టడం తప్పితే ఆదాయ వ్యయాలు చూసేటటువంటి శక్తి వాళ్ళు ఎవరు కూడా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ కోదండరామయ్య చనిపోతాడు. చనిపోయే ముందు తన పెద్ద కొడుకు విష్ణుని పిలిచి అప్పుడు చెప్తాడు, తన కుటుంబంలో ఉండే ఆస్తిపాస్తులు ఎలాంటివి, ఇంటి ముందు అప్పులు ఎన్ని ఉన్నాయి, వ్యయం ఆదాయం ఎంత వస్తుంది, ఇవన్నీ విడదీసి చెప్పి వాళ్ళ ఇల్లు, వాళ్ళు నివసిస్తున్న ఇల్లుతో సహా అన్నీ కూడా తాకట్లోనే ఉన్నాయి. నేను పేదగాలికి పోయి అందరికీ కాదనలేక ఈ డబ్బు అంతా అప్పులు చేసి నేను అందరికీ కూడా పంచాను. దయచేసి మన కుటుంబ పరువు పోకుండా ఈ కుటుంబాన్ని చక్కదిద్దుతావని నమ్మకంతో నేను మీకు ఇవన్నీ కూడా చెప్తున్నాను. నా పరువు పోకుండా గుర్తుగా ఈ కుటుంబాన్ని చూస్తూ ఆ అప్పులను దారి నుండి మన కుటుంబాన్ని రక్షించు అని చెప్పి ఇతనేమో ఆ కొడుకు దగ్గర మాట తీసుకొని అతను కోదండరామయ్య తండ్రి చనిపోతాడు. చనిపోయిన వెంటనే కృష్ణ విష్ణు అనే ఇతను మొత్తం ఇంట్లో ఉండేటువంటి పద్ధతులన్నీ కూడా వెంటనే మార్చేస్తాడు. అంతవరకు పద్దు రాసి సామాన్ తెప్పించుకునేటటువంటి తల్లి తాలూకా ప్రవర్తనలు మార్చేసి ఇక నుండి ఇంట్లో ఎవరూ కూడా పద్దులు పెట్టుకొని పద్దులు పెట్టి సామాన్ తెచ్చుకునేటటువంటి దుర్వ్యసనాన్ని మాన్పిస్తాడు. అలాగే ప్రతిదీ కూడా తన సంతకం లేకుండా ఏ పని కూడా ఇంట్లో జరగకుండా ఇతను కట్టడి చేస్తాడన్నమాట. చేసి ఇతను ఆఖరికి ఇంట్లో తల్లి కూడా పట్టుకోటప్పుడు వీడు పోతే బాగుండు, వీడు శాపనార్థాలు పెట్టేటటువంటి స్థాయికి ఇంట్లో ఇతను చేస్తాడన్నమాట. కానీ చివరికి అప్పులన్నీ తీసేసి అప్పుడు తల్లికి చెప్తాడు, నాన్న ఉన్నప్పుడు ఇన్ని అప్పులు ఉండేవి, మన ఇల్లు కూడా తాకట్లో ఉండేవి, ఇవన్నీ కూడా నేను తీసేసి ఇప్పుడు నేను అప్పుల నుండి బయటపడ్డాను, ఇక నుండి మన కుటుంబం మన పరువు ఏది పోకుండా జాగ్రత్తగా ఉందని అప్పుడు తల్లికి చెప్తే, అప్పుడు తల్లి ఎంతో బాధపడి అనవసరంగా నీకు ఇన్ని మాటలు అన్నాను, నన్ను క్షమించని అని చెప్పడం. అప్పుడు కొడుకు అంటారు, నువ్వు నా కన్న తల్లివి, కన్న తల్లికైనా సరే కొడుకు తాలూకా దేనికి ఇలా ప్రవర్తిస్తున్నాడో కూడా నువ్వు అర్థం చేసుకోలేకపోయి నేను ఎప్పుడైనా నన్ను అర్థం చేసుకో అని చెప్పి తల్లి చెప్తుంది. ఇది ఒక కుటుంబం. రెండో కుటుంబం సుందరమ్మ. ఆవిడ భర్త తహసీల్దారు. తహసీల్దారు కాబట్టి చాలా పెద్ద, ఆ రోజుల్లో తహసీల్దారు అంటే చాలా పెద్ద పోస్ట్. కాబట్టి ఎప్పుడు కూడా ఈవిడ తహసీల్దార్ మీ నాన్నరా, తహసీల్దార్ మీ నాన్నరా అని ఆ కొడుకుని వెంటాడుతూ ఉంటుంది అన్నారు. వాళ్ళకి సొంత ఇల్లు ఉంది, పొలాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కొడుకు రఘు, ఒకే ఒక్క కొడుకు రఘు ఉంటాడు. ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలకి పెళ్లి చేస్తారు. చివరి అమ్మాయి సుజాత అన్న అమ్మాయి మాత్రం ఇంకా పెళ్లి కాకుండా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఈవిడ మీ నాన్న తహసీల్దార్లు అని చెప్పి లెక్కకు మించినటువంటి అప్పులు చేయించడం వల్ల ఆ సొంత ఇల్లు అమ్ముడైపోతుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి పొలాలు అన్నీ కూడా అమ్ముడైపోయి లాస్ట్కి అద్దెంటికి మారేటటువంటి పరిస్థితులు వస్తాయన్నమాట. తల్లి ప్రతిదానికి మీ నాన్న తహసీల్దార్ అని చెప్పి ఆ తల్లి విపరీతమైన అప్పులు తేవడం, కూతుళ్ళకి అవసరం లేకపోయినా సరే కూతుళ్ళకి అన్నిటి కూడా డబ్బులు పెట్టడం, అలాగే ఇంట్లో భేషజాలకు పోయి ఎవరు పడితే వాళ్ళకి రకరకాల వస్తువులన్నీ ఉంటుంది తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల తల్లిని ఎదురు తల్లిని ఎదిరించలేక ఆ కొడుకు నోరు మెదపడు. అలాగే భార్య ఇది మంచి పద్ధతి కాదు, మన అప్పులు పాలవుతున్నామని భార్య చెప్పినా సరే భార్య మాట వినకుండా ఇతను ఇదైపోతాడు అనమాట. దానివల్ల ఏమవుతుంది, కొన్నాళ్ళకి అతను తాగుడుకు అలవాటు పడిపోయి ఈ తల్లిని ఎదిరించలేక, కుటుంబాన్ని సరిగ్గా పోషించలేక తాగుడుతో జీవితం గడిపే స్థాయికి వస్తుందన్నమాట. అప్పులు పాలవుతాడు. ఈ రకంగా ఇద్దరి జీవితాల్లో ఉండేటువంటి ఈ రకమైనటువంటి వైరుధ్యాన్ని ఈ నవల ద్వారా ఆవిడ అద్భుతంగా మనకి చెప్తుంది. ఇప్పుడు రఘు విష్ణు ఇద్దరు కూడా జీవితంలో ధక్కాముక్కి ఉన్నవారు. ఇద్దరు మొదట్లో ఎంతో తండ్రులు ఉన్నప్పుడు ఎంతో అద్భుతమైనటువంటి విలాసాలైనటువంటి జీవితం గడిపినా సరే తండ్రులు ఎప్పుడైతే చనిపోతారో ఆ తాలూకా ఇంటి పరిస్థితులను అవగాహన చేసుకున్న విష్ణు ఆ పరిస్థితులకు అనుగుణంగా ముందుకు నడుస్తూ ఇంటి పరిస్థితులను అవగాహన చేసుకోలేక తల్లి ఎదిరించలేక ఈ రఘు అనేవాడు అప్పులు పాలయ్యి లాస్ట్కి జీవితంలో ఎన్నో నాశనానికి గురవుతాడు అనమాట. ఇది వారే ఇతను జీవితాన్నే కాదు, అయితే రఘు లాంటి వాళ్ళు మన సమాజంలో ఇప్పటికీ కనిపిస్తారు. తల్లి తాలూకా మాట వింటూ వేషజాలకు పోయేటటువంటి తల్లులు ఇప్పటికీ కూడా మనకు జీవితంలో కనబడతారు. అంటే ఇతను ఏం చేశాడంటే తన కుటుంబాన్ని తన కుటుంబాన్ని కూడా నరకంలో చేస్తాడు. అంటే తల్లి మాట విని ఆ అప్పులు పాలయ్యి కాకపోతే తన పిల్లలకు కూడా న్యాయం చేయలేక పూర్తిగా ఇతను అన్యాయం అయిపోతాడు. ఇక్కడ విష్ణు ఏంటంటే మంచి దారిలో నడుస్తాడు, కష్టమైనా సరే తల్లిని ఎదిరించి తల్లి మాట వినకుండా ఇంట్లో తమ్ముండి అందరినీ చెల్లెల్ని అందరినీ కట్టడి చేసి ఇంట్లో అందరూ ఒకే తాటి మీద వెళ్ళేటట్లుగా చేస్తారు. వేటగాళ్ళకి పోయి తండ్రి కొనేటటువంటి కార్లు అన్నీ కూడా అమ్మేసి ఇంటికి ఏది అవసరమో వాటి కోసమే ధైర్యంగా నిలబడి కుటుంబాన్ని కూడా ఎదిరించి సపోర్టుగా పిలుచుకున్నా సరే తండ్రి పరువు పోకుండా గుర్తుగా సంసారాన్ని నెట్టుకొచ్చి తను కుటుంబాన్ని నిలబెడతాడన్నమాట. ఈ దీంట్లోనే ఈ కొడుకు పెళ్లి చేస్తే దారిలోకి వస్తాడని తల్లి అనుకొని ఆ కొడుకు పెళ్లి కూడా చేస్తుంది. అది రఘు తాలూకా చెల్లి సుజాతనే ఇక్కడ కట్నం లేకుండా వివాహాన్ని చేసుకుంటాడు అనమాట. అంటే ఎన్ని మార్పులు వచ్చినా సరే సమాజంలో ఈ మనుషుల తాలూకా నైజాలు కానీ ప్రవృత్తులు కానీ మారవు. ద్వేషం, స్వార్థం ఇవన్నీ కూడా సమాజంలో మనుషుల్లో అంతర్లీనంగా తరతరాలుగా ఉండిపోవడం వల్ల ఎప్పటికి కూడా అవి మారకుండా ఇప్పటికీ అలాగే ఇప్పుడు ఉండిపోతుంది అనమాట. ఈ రకమైనటువంటి ప్రవృత్తి ఇప్పుడు కూడా సమాజంలో మనకి ఉండిపోవడం మనం ఇప్పుడు కూడా గమనిస్తాం. వేటగాళ్ళకి పోయి ఆ వేటగాల్లో ఉన్న ఆస్తులు తగలేసుకొని లాస్ట్కి హీనమైనటువంటి జీవితం దిక్కులు తీసుకునేటువంటి పరిస్థితి ఎప్పటికి కూడా మనకి సమాజంలో కనపడదు. ఈ నవల ఎందుకు ఇంత ఆదరణ పొందిందంటే, సినిమాగా కూడా ఈ నవల ఎందుకు రూపొందిందంటే, ఈ సులభ శైలిలో రాసినటువంటి ఈ నవల అందరినీ ఆకట్టుకుంటుంది. అలాగే రెండోది, జీవితంలో ఒక వ్యక్తి ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకూడదు అన్నది ఈ సమాజంలో అందరికీ చూపించడానికి ఉద్దేశించిన ఈ నవల అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు నేటి తరానికి కానీ ఈ నవలని అన్వయింపజేస్తే ఎప్పుడో నలభై ఏళ్ళ కిందట రాసినటువంటి నవల నేను చెప్పినట్టు వేటగాలికి పోయేటటువంటి కుటుంబాలకు ఇప్పుడు కూడా ఈ నవల వర్తిస్తుంది అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే కుటుంబ పోషణ కోసం, కుటుంబాల కోసం, దర్జాగా బతకడం కోసం ఉన్న జీతం సరిపెట్టుకోలేక ఈ అప్పులు అప్పులు చేసుకొని కార్లు కొని విశేషమైన విలాసాలకు అలవాటు పడి లాస్ట్ అప్పులు పాలై అవి తీర్చలేక చాలా మంది జీవితాన్ని పరిమార్చుకుంటున్నారు. అలాగే చాలా మంది కుటుంబాల్లో విష్ణులాంటి వ్యక్తులు చాలా అరుదుగా కనిపిస్తారు. ఇప్పుడు వేటగాలికి పోయేటటువంటి వ్యక్తులే మన కళ్ళ ముందు ఎప్పుడూ కూడా కనిపిస్తున్నారు అన్నమాట. ఇప్పటికీ మన సమాజం తీరు ఈ రకంగానే ఉందన్నమాట. ఈ నవల్ని పంతొమ్మిది వందల ఎనభై రెండులో అలవారి సంసారం అనేటటువంటి సినిమాగా ఇది రూపొందింది. ఇందులో కృష్ణ గారు శ్రీదేవి హీరోయిన్ గా ఉంటారు. ఎక్కువగా కృష్ణ గారి పాత్ర విష్ణు, అలాగే రఘు అని గిరిబాబు పాత్రను పోషిస్తారు. వీళ్ళిద్దరూ కూడా సినిమాకి ఆయుకట్టుగా ఉండే ఆ సినిమా అద్భుతమైనటువంటి రిలీజ్, అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించింది అనమాట. ఇందులో ఇందులో పాత్రల తీరు చెప్పుకుంటే ఇప్పుడు పాత్రల తీరు అంతా నేను ఇంతకుముందే అది సర్వీకరణ అవుతుంది. మన ఇంట్లో ఉండేటువంటి మనుషులు ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు, ఈ ఎప్పుడో నలభై ఏళ్ళ కిందట రాసిన ఈ నవల కూడా ఈ పాత్రలు ఎప్పటికి కూడా అన్వయించబడుతూ మనకి కనిపిస్తాయి అనమాట. ఒక తల్లి తన కొడుకుని శాపనార్థాలు పెట్టడం అనేది సాధారణంగా అరుదు. కానీ తను అంతవరకు కూడా భర్త ఉన్నంత వరకు భేషజాలకు అలవాటు పడిపోయి ఆడంబరాలకు అలవాటు పడి బతికినటువంటి ఆ తల్లి ఎప్పుడైతే కొడుకు ఇవన్నీ కట్టడి చేశాడో ఆ తల్లి కూడా భరించలేక కొడుకుని తను కూడా సరిపోడగడని వీడెప్పుడు పోతాడని శాపనార్థాలు పెట్టే తల్లిని ఇంకా ఇప్పటికి కూడా అలాంటి తల్లులు మనకు లోకంలో ఎక్కువగా అంటే తను చెప్పినట్టు మాట విననటువంటి కొడుకుని ఏ రకంగా ఉన్నా ఆవిడ పరిస్థితులను అర్థం చేసుకోలేక కొడుకుని శాపనార్థాలు పెట్టేవారు ఇప్పటికి కూడా మనకి. అలాగే రఘు తల్లి చెప్పిన దానికల్లా గంగిరెద్దులా తలూపి ఆవిడ ఎంత అప్పు తెమ్మంటే అంత అప్పు తెచ్చి తన తన ఉద్యోగం ఎంత, తన జీతం ఎంత, తన ఆదాయం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోకుండా తల్లి మాటను జవదాటకుండా తల్లి చెప్పిన దాన్ని వింటూ వింటూ మొత్తం కుటుంబాన్ని సర్వనాశనం చేసి అతను వెళ్ళిపోతాడు. లాస్ట్ కోలుకోలేని దెబ్బ ఆ కుటుంబానికి తగులుతుంది అనమాట. ఇది ఈ రకమైనటువంటి పరిస్థితులు ఇప్పటికీ కూడా మనం చూస్తూ ఉండడం గమనిస్తాం. అయితే ఈ శైలి ఏంటంటే ఇందులో భావోద్వేగ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నవల్లో భావోద్వేగ లక్షణాలు ఉంటాయి. అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య మానసిక సంఘర్షణ. విష్ణు ఎంత ధైర్యంగా ఇంట్లో నిలబడినా సరే తను ఒక్కడే, ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ విష్ణుకి వెన్నుదన్ను విష్ణుకి వెన్నుదన్నుగా ఉండరు, ఎవరు కూడా ధైర్యం చెప్పరు. ఈవెన్ తల్లి కూడా ఈ విష్ణు కన్న కొడుకు ధైర్యం చెప్పకుండా ఈ కన్న కొడుకుని తీరునే తప్పు పెడుతూ ఉంటుంది. అయినా గొప్ప ఆత్మవిశ్వాసంతో కేవలం తండ్రి పరువు పోకుండా ఉండడం కోసం అతను ఇన్ని కష్టాలను ఎదిరించి ఇన్ని అవమానాలను ఎదుర్కొని అతను ఆ కుటుంబాన్ని బయట పడేయడం మనం ఈ నవల ద్వారా మనం చూస్తాం. అదే దాని క్వైట్ ఆపోజిట్ లో ఈ రఘు పాత్ర అనేది ఉంటుంది అనమాట. ఈ ఇద్దరి మధ్య ఉన్న మానసిక సంఘర్షణని ఈ నవల్లో ఈవిడ అద్భుతంగా చిత్రీకరించారనమాట. అందుకే ఈ నవల చదువుతున్నప్పుడు అంతా కూడా మనకి అనేక రకాలైనటువంటి భావోద్వేగ లక్షణాలు మనకి కనిపిస్తాయి. సామాన్య పాఠకుడు కూడా ఆ రోజుల్లో మహిళలందరూ కూడా ఈ నవల కోసం ఎదురు చూసి ఆ నవల రా ఆ నవల ఆ వారపత్రికలో రాగానే ప్రతి వారం ఈ నవలను చదువుకుంటూ వెళ్ళడం వల్ల మనకి తెలిసేది ఏంటంటే ఆ రోజుల్లో ఎంతటి పాపులరైజ్ అయిందో ఈ నవల మనకి దీనివల్ల తెలుస్తుంది అనమాట. ఇది అగ్ని పరీక్ష నవల్లో ఉండేటటువంటి విషయం. అగ్ని పరీక్ష అని అందుకే అంటారు. అంటే పరిస్థితులను ఎదుర్కొని మొట్టమొదటి ధైర్యంతో ముందుకెళ్ళేటటువంటి ప్రతి మగవాడు కూడా జీవితంలో విజయాన్ని సాధిస్తాడు. అలా కాకుండా పిరికివాడు పరిస్థితులకు తలవొగ్గి ఈ కిందకు ఉండిపోతే జీవితంలో విజయం సాధించలేక చివరకు అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితులను అతను ఎదుర్కొంటాడు అని చెప్పేసి అతను మనకి ఈ నవల ద్వారా తెలుస్తుంది. ఈ ముఖ్యమైనటువంటి ఈ రెండు వైరుధ్యాలు రెండు సమాంతర రేఖలుగా ఈ నవల్లో ముందుకెళ్తూ మనకి కనిపిస్తాయి. నవల్లో ఏంటంటే రఘు పిచ్చివాడైపోయి లాస్ట్కి పిచ్చివాడుగా తిరిగి ఆఖరి కుటుంబాన్ని అందరినీ వదిలేసి పిచ్చివాడు అయిపోతాడు. కానీ సినిమాల్లో మాత్రం సినిమాటిక్ కాబట్టి కొంచెం మార్చాలి కాబట్టి ఆ రఘు భార్య పిల్లలతో సహా ఈ విష్ణు ఇంటికి వచ్చేసి వీళ్ళందరూ కూడా కలిసి మళ్ళీ జీవనాన్ని కొనసాగించాలని చెప్పేసి వీళ్ళు అనుకుంటారన్నమాట. ఇది ఈ అగ్ని పరీక్షల నవల్లో ఉండే ముఖ్యమైనటువంటి నాకు అవకాశం ఇచ్చినటువంటి గురువు గారికి, ఇతర బృంద సభ్యులకు నమస్కారంతో నేను
అభినందనలు మల్లారెడ్డి రామకృష్ణ గారు. అగ్ని పరీక్ష అనేటువంటి చక్కని నవల తీసుకొని మరి విలాసాలకు విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ బాధ్యతారహితంగా వ్యవహరించేటువంటి కుటుంబ నేపథ్యంగా సమాజానికి ఒక సందేశం ఇచ్చే విధంగా రచించబడినటువంటి మాదిరెడ్డిసులోచన గారి అగ్ని పరీక్ష నవలని చక్కగా సమీక్ష చేశారు. మీకు మరొక మారు అభినందనలండి.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.